మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే mallareddyకి బిగ్ షాక్ తగిలింది. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో 2500 గజాల స్థలం ఆక్రమించి ఆయన సొంత కాలేజీ కోసం mallareddy road వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలున్నాయి. దీనిపై మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులు కూడా ఫిర్యాదు చేశారు. ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు. హెచ్ఎండిఏ లేఅవుట్లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో mallareddy college కోసం వేసిన రోడ్డును అధికారులు తొలగించారు.
గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో బంద్ చేసిన లేఅవుట్ నెంబర్ 61/H 2004 dated 10/11/2004 ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅవుట్కు ఇది పార్క్ కింద అప్లోడ్ కావాల్సిన లేఅవుట్ ద్వారా వచ్చింది. దీన్ని గతంలో ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ mallareddy ఇన్స్టిట్యూట్కు ఇది తోవ అనుకూలంగా ఉంటుందని రోడ్డు కింద.